నమస్కారం అండి. నా పేరు తోలేటి రవికుమార్, కేంద్రీయ విద్యాలయ టీచర్ అండి. రేపు రిటైర్ అవుతున్నాను. సో ఇది ఆరిగేమితో చేసిన వెంకటేశ్వర స్వామి అండి. సో ఒక ఫోటోగ్రాఫ్ తీసుకుని దాని మీద గ్రిడ్స్ వేసిన తర్వాత పిక్సెల్స్ లాగా ఏర్పడతాయి, పిక్చర్ ఎలిమెంట్ లాగా. అలాగా 41,000 పిక్సెల్స్ ఉన్నాయండి. ఒక్కొక్కటి వచ్చి ఒక ఫోల్డ్ కింద తయారు చేసుకున్నాను నేను. సో డిఫరెంట్ కలర్స్, ఒక 12 రకాల, 12-15 కలర్స్ దాకా వాడి దాన్ని ఇట్లా అసెంబుల్ చేశాను అనమాట. ఒక ఫోల్డ్ చేయడానికి కనీసం 3 నిమిషాలు పడుతుందండి. లాస్ట్ లాస్ట్లో నాకు 1 మినిట్లో కూడా స్పీడ్ పెరిగింది. సో నేను ఈ విధంగా నేను చేయాలని 2000 సంవత్సరాల్లో అనుకున్నాను. తర్వాత స్టార్ట్ చేసిన తర్వాత చాలా పెద్ద పిక్చర్ అవుతుంది. ఇప్పుడు కూడా పెద్దగానే వచ్చింది. బట్ దాని తర్వాత మళ్ళీ కరోనా వైరస్ టైంలో దాని ఫోల్డ్ని సైజ్ కొంచెం చిన్న చేసి, ఈ ఫోల్డ్స్ తయారు చేసి 4.5 ఇయర్స్లో, నాకు ఇంట్లో ఇంత పెద్ద స్పేస్ లేదండి. స్కూల్ సాయం తీసుకుని అందులో అసెంబుల్ చేసి, తర్వాత కార్పెంటరీ తోటి ఫ్రేమింగ్ చేయించి ఈ స్టేజ్ తీసుకొచ్చిందండి. ఎవ్రీ పొజిషన్లో నాకు స్వామివారు హెల్ప్ చేశారండి. ఎక్కడ కూడా ఫైనాన్స్ ప్రాబ్లం కానీ, కార్పెంటర్స్ ప్రాబ్లం కానీ, వర్క్ చేయడానికి హెల్పింగ్ స్టూడెంట్స్ కానీ, ఎక్కడ కూడా అంత స్వామివారి సాయంతో ఇది పూర్తి చేయగలిగానండి.
మొత్తం ఎన్ని రోజులు పట్టింది సార్?
సో ఇది మొత్తం 4.5 ఇయర్స్ పట్టింది స్టార్టింగ్ నుంచి. అంటే నేను నా స్కూల్ కొంచెం పెద్ద స్కూల్, మెయింటెనెన్స్ వరకు నాకు అడిషనల్ పోర్ట్ఫోలియో. సో మెయింటెనెన్స్ అంటే 5 బిల్డింగ్స్ మెయింటైన్ చేయాలంటే చాలా కష్టం. బ్రిటిష్ బిల్డింగ్ ఉంది, 165 ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ ఉంది. సో ఏంటంటే మెయింటెనెన్స్ రెగ్యులర్గా ఎవ్రీ డే ఏదో ఒకటి ఉంటుంది నాకు. నా అవుట్ గోయింగ్ టైమే 6 o'clock, 7 o'clock daily school నుంచి. సో ఈ బిజీలో అవన్నీ చేసుకుంటూ చేసుకుంటూ మళ్ళీ దాని తర్వాత నేను ఈ వర్క్ చేయాలండి. సో నాకు చాలా తక్కువ టైం దొరికేది. బట్ స్టిల్ నేను 6 to 9, 6 months నుంచి మాత్రం 6 to 9 అండి. స్కూల్ పనులు అయిపోయిన తర్వాత వర్క్ చేసి, లీవ్స్ కూడా స్కూల్లోనే second Saturday, Sunday, every holiday, ఆ విధంగా దీన్ని ఒక డెడికేషన్గా ఇది పూర్తి చేయాలని చేశానండి.
గిన్నిస్ బుక్ ఏమన్నా?
సో యాక్చువల్లీ కరోనా వైరస్ టైంలో నేను ఒక Guinness Book of World Records చేశానండి. మన నేషనల్ బర్డ్ పీకాక్ కదా. సో మనకి స్వాతంత్రం మెయిన్ బ్రిటిషర్స్. సో ఈ గిన్నీస్ బుక్ వచ్చేసి బ్రిటిష్, బిలాంగ్స్ బ్రిటిష్. సో వాళ్ళ దగ్గర నుంచి పీకాక్ తీసుకురావాలని ఆ టైంలో పీకాక్ ఫోల్డ్ తయారు చేసి, నా సొంత ఫోల్డ్ అండి. సో 1500 ఫోల్డ్స్ చేస్తే కనుక రికార్డ్ ఇస్తామన్నారు. సో ఆ ఫోల్డ్స్ చేసి మనకి ఆజాదీ కా అమృత్ మహోత్సవ్, 75 ఇయర్స్ ఆఫ్ ఇండిపెండెన్స్ టైంలో మన కంట్రీకి ఆ పీకాక్ని మన కంట్రీకి బ్యాక్ తీసుకొచ్చారు గిన్నీస్ బుక్.
నెక్స్ట్ ఏం చేయబోతున్నారు సార్?
అవును సార్.
దీని తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి?
సో ఇది life time project sir. I don't think నేను ఇంకోటి చేయగలుగుతానో నాకు తెలియదు, <laughs> చాలా కష్టం. సో ఇది తిరుమలలో పెట్టాలని నా కోరిక. అది సక్సెస్ అవుతే that is a great thing. Project నేను రేపు రిటైర్ అవుతున్నాను. ఎగ్జాక్ట్లీ నా రిటైర్మెంట్ టైం కరెక్ట్గా పూర్తయింది ఇది. సో ఉంటుందండి, నెక్స్ట్ ప్రాజెక్ట్ ఉంటుంది, ఏదో ఒకటి చేస్తాను.
టీటీడీ నుంచి ఏమైనా అప్రోచ్ అయ్యారు సార్ ఎవరితో?
సో ప్రయత్నిస్తున్నానండి, ఇంకా not successful, but పాజిటివ్గానే ఉంది. ఎస్, అంటే ఇంత కష్టపడి చేసినందుకు మనం అందరూ చూస్తారు కదా ఇది అని కోరిక అండి.